నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పంజాబ్లో గణతంత్ర దినోత్సవం ముందు ఓ ఘటన జరిగింది. గణతంత్ర దినోత్సవం జరిగే ఫరీద్ కోటాలోని నెహ్రూ స్టేడియం దగ్గర khalistani నినాదాలు, khalistan జెండాలు కనిపించాయి. అలాగే రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో khalistani అనుకూల నినాదాలు వినిపించాయి, కనిపించాయి. దీంతో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సాంప్రదాయం ప్రకారం ముఖ్యమంత్రి నెహ్రూ స్టేడియంలో జెండా ఆవిష్కరణ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే పోలీసులు ఆ ప్రాంతంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినా khalistani అనుకూల నినాదాలు రాయడం ఆ ప్రాంతంలో ఎలా సాధ్యమైందన్న ప్రశ్నలు వస్తున్నాయి. మరోవైపు ఈ ఘటనతో ప్రభుత్వం అప్రమత్తమైంది. జెండా ఆవిష్కరణ చేసే కార్యక్రమ స్థలాన్నే మార్చేస్తున్నట్లు తెలుస్తోంది. పాటియాలా లేదా మొహాలీలో ముఖ్యమంత్రి భగవత్ మాన్ జెండాను ఎగరవేయనున్నారు. సిక్ ఫర్ జస్టిస్ చీఫ్ మరియు టెర్రరిస్ట్ గుర్పత్వంత్ పన్ను ఫరీద్ కోటలో ఈ మొత్తం చర్య గురించి సోషల్ మీడియాలో ఒక వీడియోను కూడా పెట్టారు. ఈ వీడియోలో పన్ను సీఎం భగవత్ మాన్ను బెదిరించారు కూడా. మరేవా, స్వతంత్ర భారతంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి khalistani నినాదాలకు, khalistani జెండాకు భయపడి భారతదేశ జెండాను ఎగరవేసే త్రివర్ణ పతాకాన్ని, రాజ్యాంగాన్ని ఆవిష్కరించుకున్న రోజు ఎగరవేసే స్థలాన్ని మార్చుకున్నారు అంటే పంజాబ్లో khalistani ఉగ్రవాదం ఎలా పురుడు పోసుకొని ఒక మహావృక్షంగా మారింది. అక్కడ ముఖ్యమంత్రిని కూడా భయపెడుతోంది. భారీ బందోబస్తు పోలీసులు చేసినా కూడా తమ ఏంటి అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తుందంటే పంజాబ్ ఏ స్థితికి వెళ్ళిపోయింది, పంజాబ్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. దేశం ప్రథమం, దేశం కోసం ఒక పక్క నుంచి బార్డర్లో జవాన్లు తమ ప్రాణాలను బలి తీసుకోవడానికి సిద్ధంగా ఉండి తమ ప్రాణాలను అడ్డుపెట్టి ఈ దేశాన్ని కాపాడుతూ ఉంటే దేశం వెలుపల దేశానికి వ్యతిరేకంగా రాష్ట్రాలు రాష్ట్రాలు భయపడే స్థితికి ఎలా వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికే పశ్చిమ బెంగాల్ పరిస్థితి పూర్తిగా, అక్కడ జియోగ్రఫీ పూర్తిగా మారిపోయింది. ఇక అస్సాంలో హిమంత బిశ్వశర్మ ముఖ్యమంత్రి డైరెక్ట్ భయపడుతున్నారు. ఇప్పుడు పంజాబ్లో పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేసినా, ఎక్కడికక్కడికి నిఘా వర్గాలున్నా khalistani నినాదాల రాతలు, khalistani జెండాలు ఆవిష్కృతమైపోతూనే ఉన్నాయి. చివరికి khalistani ఉగ్రవాదులకు భయపడి జాతీయ జెండాను ఎగరవేసే స్థలాన్నే మార్చే పరిస్థితికి పంజాబ్ వచ్చింది. అంటే పంజాబ్లోని దారుణ పరిస్థితులను, అక్కడి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచించాలి. అలా ఎలా అక్క khalistani ఉగ్రవాదానికి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఎందుకు నిందిస్తావు అనంటే, యూపీలో ఇలాంటివి చేయమనండి, అస్సాంలో ఇలాంటివి చేయమనండి, మధ్యప్రదేశ్లో ఇలాంటివి చేయమనండి, మహారాష్ట్రలో ఇలాంటివి చేయమనండి, తోలుడదీస్తారు. కానీ పశ్చిమ బెంగాలు లేకపోతే ఈ Punjab, ఢిల్లీ లేదా కర్ణాటక, తమిళనాడు ఇలాంటి స్టేట్స్లో చేయగలుగుతారు. ఏదైనా సాధ్యం. ఎందుకు అనంటే అక్కడ జాతీయవాదం అనే భావనే లేదు. ప్రాంతీయవాద భావనతో జాతీయ ఐక్యతను దెబ్బతీసేందుకు రాజకీయ పార్టీలు చేసిన కుట్ర ఆ ప్రాంతాలను అలా తయారు చేసింది. కానీ khalistani ఉద్యమానికి, ఖలిస్తాను వేర్పాటువాదానికి ఈరోజు Punjab అడ్డాగా మారబోతుందా అనే సంకేతాలు కూడా ఈ సందర్భంగా బహిర్గతమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో దాన్ని వదిలేయకుండా కేంద్ర ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆడెవడసలు? ఆడికి ఏం హక్కు ఉంది ఈ దేశం మీద? జాతీయ జెండాను ఆవిష్కరించే ప్లేస్ని మార్చుకునే పరిస్థితికి తీసుకొచ్చి నాకు నా కొడుకుల్ని ఎందుకు వదిలేస్తున్నారు? అలా మా ఇక్కడ వీళ్ళు జెండా ఎగరేశారు, రాశారు కాబట్టి మనం జాతీయ జెండాను వేరే దగ్గర ఎగరేద్దామని ప్రభుత్వమే వెళ్తే, పోలీసులే ఆలోచన చేస్తే బెదిరించిండ్రు కదా అని భయపడి ఇంకో చోట ఇది పురుడు పోసుకోదు, ఎవడ్రా వాడు జాతీయ జెండాను ఎగరేసి చూపిస్తాం అని ధైర్యంగా అడుగేయగలగాలి. అలాంటి ప్రభుత్వాలు రావాలి. ఇదైతే కొంచెం బాధాకరం అనిపించింది. ఎందుకు దేశంలో ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు? దేశం ఉంటేనే అందులో రాష్ట్రాలు ఉంటాయి, రాష్ట్రం ఉంటే దేశం ఉండదు. ప్రాంతీయ భావం కంటే జాతీయ భావం గొప్పది. ఆ విషయాన్ని జనాలు ఎందుకు అర్థకోలేక అర్థం చేసుకోలేకపోతున్నారు? ఇలాంటి కుహానాల చేతుల్లోకి వాళ్ళ మాటలకి ఎందుకు మెస్మరైజ్ అయిపోయి వాళ్ళకి జిందాబాద్ కొడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీని అన్నిటినీ ఎలా చరమగీతం పాడాలి అనేది మళ్ళీ చెప్తున్నాను. ప్రాంతీయమైన, కులమైన, మతమైన ఈ దేశం ఉంటేనే, ఈ దేశం లేకుంటే మన బ్రతుకులు కుక్కలు చించిన ఇస్తరు కంటే ఘోరంగా మారిపోతాయి. కాబట్టి దేశాన్ని కాపాడుకుందాం, జాతీయవాదాన్ని ముందు తరాలకు అందిద్దాం. ప్రతి ఒక్క గొంతుకను జాతీయవాదంగా మార్చి వాస్తవాలను ప్రతి ఒక్కరికి తెలిసేలాగా షేర్ చేద్దాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ అందించండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. జై హింద్, జై భారత్.